Hi friends, welcome to my channel. ఇవాళ మనం గుమగుమలాడే చేపల కూరని ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం మనం ముందుగా చేపలని తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసి పెట్టుకున్న చేపలల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా స్మాష్ చేసి పెట్టుకున్న టమాటోస్ని యాడ్ చేయాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మనం ఇందులోకి కారంని యాడ్ చేయాలి. చేపల కూర కాబట్టి కారం అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి ఒక six to seven tablespoons కారంని add చేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒక six to seven tablespoons ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపుని యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనకి చేపల పులుసును ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం సాల్ట్, కారం అవన్నీ సరిపోయాయా లేదా అని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు చేపల కూరలో మనం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల మనకి చేపల కూర అనేది మంచి స్మెల్ ఇంకా టేస్ట్ అనేది వస్తుంది. ఆ చేపల కూర ఉడికేలోపు మనము అల్లం ఇంకా వెల్లుల్లిని ఇలా దంచి పెట్టుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకొని దాంట్లో యాడ్ చేసుకోవడం వల్ల చేపల కూర అనేది ఎంతో టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న చేపల పులుసులోకి మనం ముందుగా పే పౌడర్ చేసి పెట్టుకున్న మెంతులు ఇంకా జీలకర్ర అండ్ దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయాలి. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత లాస్ట్కి కొత్తిమీరను యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చేపల కూర అనేది స్పూన్తో మిక్స్ చేయకూడదు, ఇలా వీడియోలో చూపించినట్టుగా మిక్స్ చేయాలి. ఎందుకంటే అలా స్పూన్తో మిక్స్ చేయడం వల్ల చేపల పీసెస్ అనేవి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మిక్స్ చేయండి. అలా మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ అనేది పైకి తేలినట్టయితే ఎంతో టేస్టీ టేస్టీ చేపల కూర రెడీ అయినట్టే. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.